హలో ఫ్రెండ్స్, ఖమ్మంలో నేను మూడు మండలాలలో సర్వీస్ని అందించాను. ఒకటి ముదిగొండ మండలం, రెండు ఖమ్మం రూరల్, మూడు కుసుమంచి మండలం. ఈ మూడు మండలాలలో కొన్ని గ్రామాలకు వెళ్ళి బాగా నీడీగా ఉన్న వాళ్లకు హెల్ప్ చేయడం జరిగింది. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు చాలా మండలాలు, విలేజెస్ తిరిగాను. చాలామంది బాధలో ఉండటం కూడా నేను చూశాను. కానీ ఈ ఖమ్మం ఏరియాలో నేను తిరిగినప్పుడు నా మనసు బాధగా ద్రవించింది. కొంతమంది ఫ్యామిలీస్ని నేను దర్శించినప్పుడు నా మనసు ఎంతగానో భావోద్రేకానికి గురి అయింది. ఇరవై ఏళ్ల అమ్మాయి దగ్గర నుండి వందేళ్ల ముసలి వాళ్ళ దగ్గరకు కూడా నేను వెళ్ళాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన బాధ. ఈసారి నేను ఈ ఖమ్మాన్ని ఎన్నుకొని సరైన టైంలో మంచి పని చేశాను అనిపించింది. కొంతమంది చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నవాళ్లకు నా మాటలు, నా సహాయం వారికి చాలా ఊరటని ఇచ్చాయనే చెప్పచ్చు. బాధతో విసిగిపోయిన వారికి దేవుడు మా అందు ఉన్నాడు, అందుకే నీ రూపంలో వచ్చి మాకు సహాయం చేశాడమ్మా అంటూ వారి కంట వచ్చే నీళ్లతో నాకు వారి బాధను వెల్లడించారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నా తరపున ఒక్కటే రిక్వెస్ట్, దయచేసి మీ చుట్టుప్రక్కల ఒక్కరిగా నిరాశ నిస్పృహలతో ఎందుకు ఈ జీవితం అనుకుని బ్రతుకుతూ వెల్లడిస్తున్న వారికి మీ వంతుగా ఓ చిన్న మాట సాయం చేయండి. మన దగ్గర ఉన్న అహంతో వారితో సూటిపోటి మాటలు మాట్లాడకండి. అసలే ఒంటరి జీవితాలతో బరువైన భారాన్ని కలిగి ఉంటారు వారు. ఒకరికి ఒకరుగా సాటివారికి సహాయాన్ని అందించండి. ప్రేమతో ఒక్క మాట వారితో మాట్లాడండి. ఈ జీవితం చాలా చిన్నది ఫ్రెండ్స్. జీవితానికి కావాల్సింది చివరిగా ఆత్మతృప్తి మాత్రమే. ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకనిది ఈ తృప్తి. ప్రేమతో సాటివారిని హక్కుని చేర్చుకుంటే ఇంతకు మించిన ఆనందం ఎక్కడా లేదు. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్న వారిలో చాలామందికి సేవాభావం లక్షణాలు గలవాళ్ళే. మానవత్వం నశించిపోతున్న కాలం ఇది. మన ప్రక్కన మన ఊరిలో ఎంతో ఆవేదన బాధలు పడుతూ కడుపు నిండా కనీసం అన్నం తినడానికి కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారన్న సంగతి నేటి తరానికి తెలియజెప్పవలసిన బాధ్యత మనకు ఉంది. చూస్తున్నారు కదా మన వీడియోస్లో అన్నానికి ప్రేమ ఆప్యాయతలకు కరువై ఎలా విలవిలలాడిపోతున్నారో. మరి నా వంతుగా నన్ను అర్థించకుండానే నేనే వారి దగ్గరకు వెళ్ళి సహాయాన్ని అందిస్తూ వస్తూ ఉన్నాను. ఒక విధంగా ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
ఒక దగ్గర కూర్చొని నేను ఈ సర్వీస్ని చేసి ఉంటే నా మనసు అంత తృప్తి చెంది ఉండేది కాదేమో నాకు తెలియదు. కానీ నేను ఎవరినో తెలియని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సహాయాన్ని అందించి రావటం వల్ల నన్ను ఆ దేవుడే పంపిన దూతగా భావిస్తున్నారు ఈ ముసలి అవ్వలు, ముసలి తాతలు. చివరి రోజుల్లో ఉంటున్న ఎందరో నిరుపేదలు నా రాకతో వారిలో కొత్త ఆశలు నింపుకుంటూ ఉన్నారు. మరి నేను ఇంతలా సహాయాన్ని అందించగలుగుతున్నాను అంటే పైన ఉన్న ఆ దేవుని ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలే దీనికి కారణమని బలంగా నమ్ముతున్నాను. మీ తోడు నీడలు నాకు ఎప్పటికీ కావాలి. Thank you.